హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి ద్వార ప్రతిష్ట. సో మేము ద్వారం ప్రతిష్ట చేస్తున్నాము. తను మా అమ్మగారు. యాక్చువల్లీ మాకు టైం లేకుండే, లేదంటే పంతుల్ని పిలిచి చేయించాలి. పంతుల ప్లేస్లో మా అమ్మ చేస్తున్నారు. సో ఏంటంటే టైం లేకుండే ద్వారం పెట్టినా సెకండ్స్లో తిరగాలన్నమాట. మూడు సార్లు తిరుగుతుంది తన మా అమ్మ. నెక్స్ట్ వచ్చి తను మా బాప. ముత్తైదులు ఫస్ట్ వెళ్ళాలన్నమాట. వెళ్ళి అడుగు పెట్టి దండం పెట్టి వెళ్ళాలి. సో తిను కూడా ముత్తైదువే కాబట్టి పిల్లలతో వెళ్ళింది. నెక్స్ట్ వచ్చి మా మా విలేజ్లో ఏంటంటే ద్వారం ప్రతిష్టకి భర్త లేని వాళ్ళు, అంటే ఎదవరాళ్ళు అంటారు కదా, వాళ్ళు వెళ్ళాలన్నమాట. సో ముగ్గురు ముసలోళ్ళని పిలిచి చేపిస్తున్నాము. మీ ఊర్లో అలా చేపిస్తారా లేదో నాకు చెప్పండి. మా ఊర్లో అయితే ఇలా కంపల్సరీ చేపిస్తారనమాట. ముగ్గురు ముత్త ముసలి వాళ్ళని తీసుకెళ్ళి అడుగు పెట్టించాలి. అలా అడుగు పెట్టిస్తే మన మన ఇంట్లో మనకి అమ్మవార్లు వచ్చినట్లే అనమాట. సో తను అదిగో ముగ్గురు వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చి తను ఎల్లో కలర్ శారీ ఉంది కదా, తను మా అమ్మమ్మ. మా అమ్మ చేయి పెడుతుంది పడిపోతారేంటో అని. తను మా బాప అనమాట. మా అమ్మమ్మ దిగుతుంది. తను ఇంకో అమ్మమ్మ, ఇంకో ఆవిడ వచ్చి నానమ్మ. వీళ్ళు ముగ్గురిని పిలిచి ముసలి వాళ్ళు అంటే దేవుళ్ళతో సమానం కాబట్టి ముసలి వాళ్ళనే చెప్పామన్నమాట. యంగగా ఉండి భర్త చనిపోయే వాళ్ళని చెప్పకూడదు. తిను మా నాన్న, మా నాన్న ఇల్లు ఇల్లు కట్టారనమాట. మా నాన్న కూడా వెళ్ళాలంటే అలా ముగ్గు ముగ్గురు మూడు సార్లు తిరగాలి. తిను మా అన్నయ్య. అది కన్స్ట్రక్షన్ సరిగ్గా చేయకపోవడం వల్ల అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు. సో అడ్జస్ట్ చేస్తూ సరిపెడుతున్నారు. తిను మా వదిన. అంటే అలా ఇల్లు ద్వారం ప్రతిష్ఠ చేసేటప్పుడు పలధాన్యం అంటారు, తాంబూలం ఇవ్వాలన్నమాట. సో ఇస్తున్నాము. తను మా అన్నయ్య వాళ్ళ ఆవిడ, ఇది మా పిన్ని, తిను మా బాప్ప. వీళ్ళ ముగ్గురికి ఇచ్చేసింది మా అమ్మ. తిను మా అత్త. వీళ్ళు ఏంటంటే లాస్ట్లో వచ్చారనమాట, ఐదుగురికి ఇవ్వాలి. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్. స్వీట్స్ కూడా పంచామన్నమాట.